కోవూరు నియోజకవర్గ ప్రజా దేవుళ్లకు, పత్రికా విలేకరులందరికీ నా నమస్కారాలు. ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే ఏవైతే మేనిఫెస్టోలో పెట్టామో, పాదయాత్రలో చెప్పామో అవన్నీ కూడా పట్టాభిషేకమైన మరుక్షణం నుంచే సంక్షేమ పథకాలకు శ్రీకారం చుట్టారు జగన్మోహన్ రెడ్డి గారు. ప్రజలెవరు కూడా అడగలేదు, ఈ పథకం మాకు కావాలి, ఇన్ని నిధులు మా కుటుంబానికి కావాలని ఎవరూ అడగలేదు. పేద ప్రజల కష్టాలు తెలుసుకొని దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు ఏ విధంగా అయితే ప్రజలకు అండగా ఉన్నారో అంతకన్నా ఎక్కువగా ఒక అడుగు ముందుకేసి ప్రజల కోసం ఇన్ని సంక్షేమ కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు జగన్మోహన్ రెడ్డి గారు. మన నియోజకవర్గంలో లక్షా ఇరవై ఎనిమిది వేలకు పైగా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ కుటుంబాల అభివృద్ధికి మన ప్రభుత్వం, మన జగనన్న డైరెక్ట్గా విజయవాడ నుండి మీ అకౌంట్స్లో బటన్ నొక్కిన అమౌంట్ తొమ్మిది వందల ఎనభై ఒక్క కోట్లు. నాన్ డీబీటీ పథకాల ద్వారా మూడు వందల తొంభై నాలుగు కోట్లు ఖర్చు చేయడం జరిగింది. ఇందులో బీసీలకు డైరెక్ట్గా వేసింది ఐదు వందల అరవై నాలుగు కోట్లు, నాన్ డీబీటీ ద్వారా రెండు వందల పద్నాలుగు కోట్లు, ఎస్సీల కోసం డైరెక్ట్గా బటన్ నొక్కి వేసింది రెండు వందల యాభై ఆరు కోట్లు, నాన్ డీబీటీ నూట మూడు కోట్లు, ఎస్టీల కోసం డైరెక్ట్గా బటన్ నొక్కి వేసింది నూట ముప్పై తొమ్మిది కోట్లు, నాన్ డీబీటీ ద్వారా అరవై ఎనిమిది కోట్లు, మైనారిటీల కోసం ఖర్చు చేసిన మొత్తం డైరెక్ట్గా మీ అకౌంట్స్లో వేసింది ఇరవై రెండు కోట్లు, నాన్ డీబీటీ ద్వారా నైన్ క్రోర్స్. ఒక్కసారి ఆలోచించమంటున్నాను. ఇంచుమించు ఎలక్షన్స్ రాబోతున్నాయి, ఎలక్షన్స్ రాబోతున్నాయి. ఈ నాలుగున్నర సంవత్సరాలలో కనబడని వ్యక్తులు రకరకాల చొక్కాలు వేసుకుని ఎన్నికలు వస్తున్నాయి, మమ్మల్ని ఆశీర్వదించండి, మాకు ఓట్లు వేయండి అని పండగలలో దసరా వేషాలు వేసుకుని వచ్చే విధంగా వస్తున్నారు. మీ మనస్సాక్షికే వదిలేస్తున్నాను. ఒక్కసారి మీ కుటుంబ సభ్యులతో కూర్చొని గుండె మీద చెయ్యి వేసుకుని ఒక్కసారి ఆలోచించండి. మీరెవ్వరు కూడా అడగకపోయినా మన ప్రభుత్వం అధికారంలోకి రాగానే జగన్మోహన్ రెడ్డి గారు దాదాపు రెండు లక్షల డెబ్బై ఐదు వేల కోట్లు నేరుగా మీ అకౌంట్స్లో వేయడం జరిగింది. ఈరోజు వేషాలు వేసుకుని వస్తున్నారు ఉద్ధరిస్తామని. చంద్రబాబు, ఆయన దత్తపుత్రుడు పవన్ కళ్యాణ్ ఆ చంద్రబాబు ఏమో పవన్ కళ్యాణ్కి తాలిబొట్టు కట్టాడు ఆంధ్రప్రదేశ్లో. ఇతను హైదరాబాద్కు పోయి తెలంగాణ బీజేపీ వాళ్ళ దగ్గర శోభనం చేయించుకున్నాడు పవన్ కళ్యాణ్. వీళ్ళు ప్రజలను ఉద్ధరిస్తారంట, రాష్ట్రాన్ని ఉద్ధరిస్తారంట. ఈ రాష్ట్రంలో ప్రజల మనసు తెలిసినటువంటి కుటుంబం రాజశేఖర రెడ్డి గారి కుటుంబం. దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు ప్రజలకు అండగా ఉన్నారు. అనేక సంక్షేమ కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. జగన్మోహన్ రెడ్డి గారు అంతకన్నా ఎక్కువగా సంక్షేమ పథకాలు పేద ప్రజలకు ఇవ్వడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు కోటీశ్వర్లను నమ్ముకోలేదు, పేద ప్రజలను నమ్ముకున్నాడు. పేద ప్రజలే నాకు దైవం అని చెప్పి మీకు అండగా ఉండి అనేక సంక్షేమ పథకాలకు శ్రీకారం చుట్టినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఈ పగటి వేషాలు వేసుకుని వచ్చే వాళ్ళను కొంచెం గమనించండి. కరోనా వచ్చింది. కరోనా టైంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అధికారులు అందరం కూడా మీ మధ్య ఉన్నాం. వాలంటీర్స్ కానివ్వండి, సచివాలయ సిబ్బంది కానివ్వండి, ప్రాణాలకు సైతం తెగించి మీ మధ్య ఉన్నాం. మిమ్మల్ని కాపాడుకోవాలని, మీ గ్రామాలు కాపాడుకోవాలని. ఆ రోజు ఈ పార్టీల వాళ్ళు ఎవరు కూడా కనిపించలేదు, మీ దగ్గరకు రాలేదు. ఎక్కడ కరోనా వచ్చి చనిపోతామోనని భయపడిపోయి ఇళ్లల్లో దాక్కున్నారు. మేమందరం మీ మధ్య ఉన్నాం, మీకు ధైర్యం చెప్పాం. ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోండి. జగన్మోహన్ రెడ్డి గారు లాంటి ముఖ్యమంత్రి మనకు ఈ రాష్ట్రానికి శాశ్వత ముఖ్యమంత్రిగా ఉండాలని చెప్పేసి అందరం కూడా కోరుకోవాలి, ఉండాలి. ఎందుకంటే చాలామంది ముఖ్యమంత్రులను మీరు ఉమ్మడి రాష్ట్రంలో చూశారు, కొత్త రాష్ట్రంలో ఒక ఎత్తుబారుని కూడా ఐదు సంవత్సరాలు చూశారు. ఎవరు కూడా ఇన్ని సంక్షేమ పథకాలు పెట్టిన వాళ్ళు ఎవరు లేరు, ఒక రాజశేఖర రెడ్డి గారిని పక్కన పెడితే. ఇన్ని పథకాలు ఇచ్చి మిమ్మల్ని ఆదుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని మీ బిడ్డగా ఆశీర్వదించండి. ఆయన శాశ్వత ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రానికి ఉంటే భారతదేశ చరిత్రలో ఆంధ్ర రాష్ట్రాన్ని ఒక ఆదర్శ రాష్ట్రంగా తీర్చిదిద్దుతారని కూడా మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నాను. మీ బిడ్డగా జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించండి. పగటి వేషగాళ్ళని నమ్మొద్దు. జగన్మోహన్ రెడ్డి గారు మాట ఇస్తే మాట తప్పడు, ఆ కుటుంబమే అంత. ఇంకొక విషయం, మరోసారి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి పీఠాన్ని అధిష్ఠించాలని కోరుతూ కొడవలూరు మండలం నార్తురాజుపాళెంలో రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం జనవరి ఇరవైన శ్రీ నారికేళ సహిత రసలింగేశ్వర పాదరసం మహారుద్రాభిషేకం చేయిస్తున్నాను. లక్ష నూట ఎనిమిది కొబ్బరికాయలు కొడతాం.
లక్ష రుద్రాక్ష రుద్రాక్షలతో అభిషేకం, లక్ష బిల్వార్చనతో అభిషేకం, లక్ష కుంకుమార్చన. ఇక్కడ అందరూ ఉన్నారు కాబట్టి లక్ష నూట ఎనిమిది టెంకాయలు కొట్టాలనంటే అందరూ భాగస్వాములు కావాలి. జగన్మోహన్ రెడ్డి గారిని మరలా ముఖ్యమంత్రిగా చేయాలని చెప్పేసి దేవుళ్ళను కోరుకుంటాం. ఖచ్చితంగా ఉండాలి. అందరి ఆశీర్వాదం జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. ఈ కార్యక్రమానికి కూడా అందరూ ఆహ్వానితులే. అందరూ వచ్చి స్వామికి నమస్కారం చేసుకుని మరలా జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా ఆశీర్వదించమని చెప్పి కోరుతూ ప్రతి ఒక్కరు కూడా ఒక్కొక్క టెంకాయ కొట్టాలి. లక్ష నూట ఎనిమిది టెంకాయలు గుర్తుపెట్టుకోండి. జనవరి ఇరవయవ తేదీ ఇదే ప్రాంగణంలో ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున శ్రీకారం చుడుతున్నాం. మీ అందరి ఆశీర్వాదం జగన్మోహన్ రెడ్డి గారికి, నాకు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఉండాలని చెప్పి కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
ఏం బా బాగున్నారా? ఏ అమ్మి బాగున్నారా? ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా నెల్లూరు చేపల పులుసు ఎంత ఫేమస్, మా ప్రసన్న అంత ఫేమస్ కోవూరులో. నేను ఒకటి చెప్పగలను, చాలామంది చెప్తూ ఉంటారు ఆ ప్యాలెస్లో ఉన్న నాయకుడు, ఆ ప్యాలెస్లో ఉన్న నాయకుడు. అరే బాబు, ఆయన రాజన్న బిడ్డరా, ప్యాలెస్లోనే ఉంటాడు. ప్యాలెస్లో ఉన్నా కూడా పేదవాడు కడుపు చూస్తాడు. ఎందుకంటే పాదయాత్ర చేస్తున్నప్పుడు దాదాపు రెండు సంవత్సరాలు పాదయాత్ర చేస్తున్నప్పుడు ప్రతి పేదవాడిని తన కడుపు పట్టుకొని చూశాడు. ఎస్, ఈ పేదవాడు ఆకలితో ఉన్నాడు. మన ఎస్టీ, మన ఎస్టీ, మన బీసీ, మన మైనారిటీ అని చెప్పి తను పథకాలు తీసుకొస్తే, ఎంతో డెవలప్మెంట్ చేస్తే ఏమీ చేయలేదు అని రాతలు రాస్తూనే ఉంటారు. మీకు చెప్పాల్సిన అవసరం లేదు, అది ప్రజలకి తెలుసు ఎంత డెవలప్మెంట్ జరుగుతుంది, రాబోయే రోజుల్లో ఇంకా ఎంత డెవలప్మెంట్ జరుగుతుంది అనేది ప్రజలే నిర్ణయిస్తారు. అలాగే మరి ఒకరోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు నేను బ్రహ్మానందం వారి దగ్గరికి వెళ్ళాం. వెళ్ళగానే ఎందా నుంచి లేదు ఇప్పుడేంటారు బాబు రే ఓకే, నాకు తెలుసు అన్నంటే అభిమానం, అలాగే ఇక్కడున్న నాయకులున్నా కూడా అంత అభిమానం. బ్రహ్మానందం గారు నేను రాజశేఖర రెడ్డి గారి దగ్గర వెళ్ళగానే ఏంటి ఇద్దరు ఒకేసారి వచ్చారని అడిగారు. అరే నువ్వు చెప్పరా అన్నారు. నేను చెప్పా, సార్ ఏం లేదు, నేను బ్రహ్మానందం హైదరాబాద్లో ఆయన ఒక ఎకరం నేను ఒక ఎకరం కొనుక్కున్నామండి. మా ల్యాండ్లో నుంచి లారీలు బస్సులు వెళ్ళిపోతున్నాయంట అన్న. ఆయనకి అర్థం కాల, లారీలు బస్సులు వెళ్ళిపోవడం ఏంటి అన్నారు. ఏం లేదు సార్, అది అవుటర్ రింగ్ రోడ్లో మా ల్యాండ్ పోతుందంట అన్నాను. ఆయన ఆయన నవ్వుకొని ఒక కమిషనర్ గారిని పిలిచి, వాళ్ళు కళాకారులయ్యా, వాళ్ళు ఆంధ్రదేశాన్ని నవ్వించేవాళ్ళు, వాళ్ళు మనం బాధ పెట్టకూడదు, వాళ్ళ సర్వే నంబర్ ఏంటో చూసి అటు వెళ్ళకుండా ఆ పక్క నుంచి పోనే అని చెప్పి చెప్పిన మహానాయకుడు ఆయన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. మరి ఆయన మన చుట్టం కాదు, ఆయన మన పట్టం కాదు, అయినా కూడా ప్రతి పేదవాడి ఇంట్లో దేవుడు ఫోటో పక్కన ఆయన ఫోటో ఉంటుంది. ఎందుకంటే ఎందుకు పెట్టుకున్నాడంటే ఆ పేదవాడు మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో డబ్బున్న వ్యక్తి ఒక బెడ్ మీద పడుకుంటే పక్క బెడ్లో పడుకొని ఆపరేషన్ చేసుకొని మళ్ళీ తన కుటుంబంతో హాయిగా ఉన్నవాడు. నా తండ్రి పెట్టిన ఆ స్కీమ్ని నేను ఎందుకు కంటిన్యూ చేయకూడదని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజున ఆరోగ్యశ్రీ ఆ కార్డు ఇంకా కంటిన్యూ చేస్తూ దాదాపు పాతిక లక్షలు ఇవ్వటం జరిగింది. ఇందాక వచ్చే దారిలో వైఎస్ఆర్ గృహాలు చూసా. ఎస్, ఎందుకంటే ప్రతి పేదవాడికి అవసరం ఇల్లు, ఒక చిన్న గూడు. ఆ ఇల్లుంటే చాలు, మనం గంజి తింటున్నామా బిర్యానీ తింటున్నామా పక్కోడికి అవసరం లేదు. నేను కూడా ఒక సాధారణమైన కుటుంబం నుంచి వచ్చినండి. నా తండ్రి టైలరు. ఆ టైలరు పిల్లలు ఎక్కువ మంది ఉండటం వల్ల అద్దెంట్లో ఉంటే ఎక్కువ రెంట్ కట్టాల్సి వస్తుందని చెప్పి ఒక రెండు మూడు మిషన్లు అమ్ముకొని ఒక స్థలం కొనుక్కొని ఒక చిన్న ఇల్లు కట్టుకున్నారు. మీ అందరికి తెలుసు, పూర గుడిసె అంటే సంవత్సరానికి ఒకసారి ఆ పైన ఉన్న పాక మార్చాలి, లేకపోతే చిన్న మంట పడ్డ కూడా ఆ ఇల్లు తగలబడిపోతుంది. ఆ సమయంలో నేను, మా అమ్మ, మా అక్క, మా చెల్లెళ్ళు ఆ ఇల్లు తయారు చేస్తున్నప్పుడు సగం వేసి టైం అయిపోయిందని చెప్పి వాళ్ళు దిగి వెళ్ళిపోయారు. ఆ రోజు రాత్రి చాలా భయంకరమైన వాన వచ్చింది. ఇల్లంతా తడిసిపోయింది, బట్టలన్నీ తడిసిపోయినాయి, మంచాలు తడిసిపోయినాయి, దుప్పట్లు తడిసిపోయినాయి. అదే చలిలో అలాగే పడుకొని అక్కడే ఉన్నాం. అట్లాంటిది నా పేదవాడికి ఒక గూడు ఉండాలని ఒక ఆలోచన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి రావటం అనేది ఆలోచన చాలా అద్భుతమైన ఆలోచన. అది చాలామందికి దక్కింది. త్వరలోనే ఇంకా చాలామంది అక్క చెల్లెలకి దక్కబోతుంది. నేను చెన్నైలో ఉన్నప్పుడు అది అర్ధరాత్రి అయినా అపరాత్రి అయినా నెల్లూరు ట్రైను వచ్చే వరకు జాగారం చేసేవాడిని. ఎందుకంటే ఆ వెళ్ళే దారిలో ఆ థియేటర్లో కనిపించేది, ఆంధ్రప్రదేశ్ వచ్చాం అంటే నా ఊరు వచ్చినట్టు నేను ఫీల్ అయ్యేవాడిని. అలాగే నెల్లూరు జిల్లాలో ఒక సినిమా హిట్ అయిందంటే అది భారతదేశంలో అన్ని చోట్ల హిట్ కింద లెక్క. అలాగే మరి ఇదే నెల్లూరు జిల్లాలో ముప్పై తొమ్మిది వేల ఎనిమిది వందల తొంభై ఒక్క మెజార్టీ అన్నకి మీరు ఇచ్చారు. ఈ మెజార్టీ రాబోయే టూ జీరో ట్వంటీ ఫోర్లో అది ఎనభై తొమ్మిది కాదు తొంభై వేలు అవ్వాలి. ఆ తొంభై వేలు మీరు తీసుకొస్తారని మీ మీద నాకు నమ్మకం ఉంది. డెఫినెట్గా అదే కానీ జరిగితే జీవితంలో అన్న కోవూరు ప్రజల్ని మర్చిపోడు, గుండెల్లో పెట్టుకుంటాడు. తప్పకుండా ఆ మెజార్టీ కానీ వస్తే అన్న వెహికల్కి ముందు ఒక పోలీస్ బండి, వెనకాల ఒక పోలీస్ బండి, అంటే దాని అర్థం ఏంటి? మినిస్టర్ అన్నని మినిస్టర్గా మనం చూడాలి. తప్పకుండా అంత అద్భుతమైన మెజార్టీ మీరు ఇస్తే మనమే జగన్మోహన్ రెడ్డి గారు పిలిచి ప్రసన్న నీకు ఇస్తున్నా తీసుకెళ్ళవయ్యా అంటారు ఆయన. డెఫినెట్గా మీరందరూ మంచి మెజార్టీతోని రాబోయే టూ జీరో ట్వంటీ ఫోర్లో ఒక అద్భుతమైన మెజార్టీ గెలిపిస్తారని మీ అందరినీ ఆశిస్తూ, అలాగే మీరందరూ చెప్పాల్సింది నాతో పాటు ఏంటంటే జగనన్న వన్స్ మోర్ అనాలి. ఏమంటారు? ఇప్పుడు చెప్పండి. Two zero twenty four, two zero twenty four,
Jagananna once more, Jagananna once more.
two zero twenty four. జై జగన్, జై జగన్.
రాజుపాలెం పట్టణానికి ఒక మణిహారంగా తయారైనటువంటి ముఖ్యమంత్రి అధికార అభివృద్ధి పథకంలోని కోటి డెబ్బై ఐదు లక్షలతో ఏర్పాటైనటువంటి సెంట్రల్ లైటింగ్ ని విజయసాయిరెడ్డి గారు వారి కరహస్తాలతో కోవూరు నియోజకవర్గ ప్రజలకి, ముఖ్యంగా రాజుపాలెం గ్రామ వాస్తవ్యులకు అంకితం చేస్తూ ఉన్న శుభ సమయం. ఒక్కసారి అందరూ కూడా కరతాళ ధ్వనులతో అభినందనలు తెలియజేద్దాం. ఏ విధంగా ఈ సెంట్రల్ లైటింగ్ పట్టణంలో చీకట్లు తరుముతుందో, జగనన్న అభివృద్ధి కూడా మీ జీవితాలలో అంధకారాన్ని దూరం చేయాలని ఆశిస్తూ ఈనాటి వేదిక సామాజిక సాధికారతకు నిదర్శనంగా మనం చూడొచ్చు.